ధన త్రయోదశి రోజు ఏ దేవుడికి పూజ చేయాలి? ఎలాంటి పూజ చేస్తే మంచి ఫలితం ఉంటుంది?
విశేషంగా లక్ష్మీ కుబేర ఆరాధన ధనత్రయోదశి రోజు చేయాలి.
ఉమ్.
అలానే చెరుకు దీపాలు, చెరుకు ముక్కలను కట్ చేసి ఆవునేతిలో ముంచినటువంటి దీపాలను వాటి మీద పెట్టాలి.
ఉమ్.
పువ్వొత్తుల ఐడియా ఉన్నాయి కదమ్మా మీకు.
ఉమ్.
ఈ పువ్వొత్తులను నూనెలో నానబెట్టి మూడు పువ్వొత్తులను ఒక వత్తిగా కలిపి చెరుకు ముక్క మీద పెట్టాలి.
ఉమ్.
అలా మొత్తము ఇరవై ఒక్క చెరుకు ముక్కల పైన ఈ యొక్క పువ్వొత్తు దీపాలను పెట్టి ఆవునేతితో ఈ దీపాలను వెలిగించాలి.
ఉమ్. ఉమ్.
వెలిగించి లక్ష్మీ కుబేర కవచం కావచ్చు, లేదా లక్ష్మీ కుబేర స్తోత్రం కావచ్చు, ఏదైనా కానీ పఠించడం వల్ల ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి.
ఉమ్.
ఇది మన వైపు ఉన్నటువంటి మన ప్రాంతంలో ప్రత్యేకించి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రాంతాలు తెలుగు వాళ్ళు జరుపుకునేటటువంటి విధానం.
ఉమ్.
అయితే మార్వాడీస్, గుజరాతీస్, రాజస్థానీ వీళ్ళు బేసికల్గా వ్యాపారస్తులు.
ఉమ్.
వీళ్ళు ఏం చేస్తారు అంటే ఈ సంవత్సరం పాటు, అంటే వాళ్ళకు దీపావళి టు దీపావళి, ధనత్రయోదశి నుంచి ధనత్రయోదశి వరకు వాళ్ళకు లెక్క.
ఉమ్.
ఆ ధనత్రయోదశి నుంచి ఇంకొక వచ్చే ధనత్రయోదశి, పోయిన సంవత్సరం ధనత్రయోదశి నుంచి ఈ సంవత్సరం ధనత్రయోదశి వరకు వీళ్ళు ఎంతెంతైతే బిజినెస్లు చేశారో ఆ బిజినెస్లకు సంబంధించిన అన్ని లెక్కలు చూసుకుంటారు.
ఉమ్.
చూసుకొని ధనత్రయోదశి రోజు దాని అప్పులన్నీ క్లియర్ చేసుకుంటారు.
ఓ.
ఇంకా మళ్ళీ అప్పు అనేదే ఉండదు ఇక.
ఉమ్.
అలా ఆ సంవత్సరంలో వాళ్ళకున్న అప్పులన్నీ క్లియర్ చేసుకుంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్, మీ దగ్గర నుంచి ఎప్పుడో నేను బిజినెస్ కనో స్టాక్ కనో దేనికో క్రెడిట్లో తెచ్చుకున్నా స్టాక్, నేను మీకు ఎంతో ఒక పదివేలో పదిహేను వేలో ఇవ్వాలిగా, ఓ పదిహేను వేలు ఎంతో ఇవ్వాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాడు ఇంకా మొత్తం లెక్కలను చూసి ఓ పన్నెండు వేలు చేతులు పెట్టి ఇంతే, ఇంతకు మించి లేదని చెప్పేసి ఖచ్చితంగా పూర్తి అప్పు క్లియర్ చేయరు వాళ్ళు.
ఉమ్.
పదిహేను వేలు తీసుకుంటే పన్నెండు వేలు ఇచ్చి ఈ సెటిల్మెంట్ అంతే. ఇక లాభం లాభమే తప్ప నష్టం ఉండద్దు వాళ్ళకు.
ఉమ్.
అందుకని ఓ పన్నెండు వేలు చేతిలోకి ఇచ్చి ఇంతే, ఇక మళ్ళీ లేదు చూసుకుందాం మళ్ళీ కావాలంటే, బట్ ఈ సెక్షన్ ఈ లెక్క ఇక్కడితో చూపుతా, ఇక అయిపోయింది కథం అనేసి మొత్తం లెక్కలన్నీ క్లియర్ చేసేసుకుంటారు.
ఉమ్.
ఇక క్లియర్ చేయడంతో పాటు ఒక్క రూపాయి లేకుండా చూసుకుంటారు.
ఉమ్.
అలానే వాళ్ళ దాంట్లో ఎవరైనా నష్టపోయిన వాళ్ళు ఉన్నారా వ్యాపారంలో అనేది చూసుకుంటారు.
ఉమ్.
బాగా.